హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో టమోటా కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కూర దాకా పెట్టుకోవాలి. అందులోకి టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, మూడు స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు వేసుకొని బాగా వేపుకోవాలి. ఈ టమోటా కర్రీలోకి పావు కేజీ టమోటాలు, వంద గ్రాముల వరకు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఈ పచ్చిశనగపప్పు బాగా వేగిందండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని బాగా వేపుకోవాలి. వీటన్నిటినీ కూడా బాగా కదుపుతూ వేపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మొత్తం అంతా కదుపుకొని వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలన్నీ బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. మొత్తం అన్నింటినీ బాగా కదుపుకుంటూ ఆయిల్లో మగ్గించాలండి. మూత పెట్టి మగ్గించుకుందాం. ఈ కర్రీ అస్తమాను కదుపుకుంటూ మగ్గించుకోవాలండి. టమాటా ముక్కలు, ఆనియన్స్ ముక్కలు మొత్తం అన్నీ బాగా మగ్గిన తర్వాత మాత్రమే మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. టమాటా ముక్కలు, ఆనియన్స్ ముక్కలు మొత్తం మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులోకి కారం వేసుకోవాలి ఒక స్పూను, అర స్పూను గరం మసాలా వేసుకొని మొత్తం అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టీ గ్లాసుడు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేయకూడదండి, ఆల్రెడీ టమోటాలు ఉల్లిపాయలు మగ్గిపోయాయి కాబట్టి. ఇప్పుడు మూత పెట్టి ఉడికిద్దాం. టమోటా కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఈ టమోటా కర్రీ చపాతీలోకి, పూరీలోకి, రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి friends. Thank you for watching. Thank you so much.